ఆధునిక సాంకేతిక యుగంలో ఇంజనీరింగ్ విద్యకున్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. ఇంజనీరింగ్ విద్యార్థులు ఉండే క్రేజ్ను క్యాష్ చేసుకోవడానికి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు కుప్పలు తెప్పలుగా పుట్టుకొచ్చాయి. పేద విద్యార్థుల కోసం ప్రభుత్వం తెచ్చిన రీఎంబర్స్మెంట్ను ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు పరంగా మార్చుకున్నాయంటే అతిశయోక్తి కానే కాదు. తెలంగాణలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. నిబంధనలకు నీళ్లు వదిలేసిన కాలేజీలు కోట్లు కొల్లగొట్టడమే లక్ష్యంగా పనిచేస్తున్నాయి. ఇంజనీరింగ్ కళాశాలల లీలలు ఒకటా రెండా ఎన్నెన్నో. తమ కాలేజీ రాష్ట్రంలోనే టాప్ అంటూ కరపత్రాలు కొట్టిస్తాయి. కలర్ఫుల్ బుక్లెట్లతో విద్యార్థులను ఆకర్షిస్తాయి. భారీగా ఖర్చు పెట్టి పేపర్లు, ఛానల్స్లో తమ కాలేజీ గురించి గొప్పగా డబ్బా కొట్టించుకుంటాయి. లక్షలకు లక్షలు గట్టి పేరు మోసిన కాలేజీల్లో ఎన్నో ఆశలతో అడ్మిషన్ తీసుకుంటారు. వన్స్ కాలేజీలోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత స్టూడెంట్స్కు అసలు సినిమా కనిపిస్తుంది. రాష్ట్రంలోని మెజారిటీ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ప్రమాణాలు పాటించడం లేదు. ప్రభుత్వ నిబంధనలు అసలు పట్టించుకోవడం లేదు. అంతా మా ఇష్టం అన్నట్టుగా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యాలు వ్యవహరిస్తున్నాయి. నాణ్యతా ప్రమాణాలు పాటించమని కాలేజీ యాజమాన్యాలకు సూచిస్తే ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాయి. అందుకే ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్ని ఇంకా ఉపేక్షించడం సరికాదని విద్యార్థి సంఘాలు చెబుతున్నాయి. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల అక్రమాలపై గతంలో విజిలెన్స్ ఇచ్చిన నివేదికను బయటకు తీయాలని డిమాండ్ చేస్తున్నాయి.
ఇంజనీరింగ్ కాలేజీలో పరిస్థితి ఏంటంటే ఒక లెక్చరర్ ఉంటాడు, అంటే ఒక ఫ్యాకల్టీ ఉంటాడు, ఒక ఫ్యాకల్టీ పేరు మీద ఇంకో ఫ్యాకల్టీ పని చేస్తూ ఉంటాడు. అంటే నకిలీ సర్టిఫికేట్లు పెట్టుకుంటూ ఇలా అక్కడ వ్యవస్థను నడిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము కోరేది ఏంటంటే ఖచ్చితంగా ఏదైతే రియంబర్స్మెంట్ కొరకు పని చేస్తూ కాలేజీలు పెట్టుకున్నటువంటి విద్యార్థులకు ఎటువంటి నాణ్యమైన విద్యను అందించినటువంటి ఏవైతే ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయో ఆ కాలేజీల పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. దా ఆ కాలేజీలు బ్లాక్ లిస్ట్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. బ్లాక్ లిస్ట్లో పెట్టి మరి అదేవిధంగా ఏదైతే విజిలెన్స్ కమిటీ గతంలో నిర్వహించినటువంటి సర్వే ఉందో అది బహిర్గతం చేయాల్సిందిగా మేము ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
విద్యా సంస్థలంటేనే నాన్ ప్రాఫిటబుల్. అలాంటిది ఇంజనీరింగ్ కాలేజీలను కోట్లు కురిపించే కామధేనువులుగా మార్చేశారు. విద్యార్థుల నుంచి లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్న ఇంజనీరింగ్ కాలేజీలు ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఇతర సిబ్బందికి జీతాలు ఇవ్వడంలో వేధింపులకు గురి చేస్తున్నాయి. రాజకీయ పలుకుబడి ఉపయోగించుకుని నెలల తరబడి ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లతో వెట్టి చాకిరీ చేయించుకుంటున్నాయి. జీతాలు అడిగితే ఉద్యోగం నుంచి తీసేస్తామంటూ బెదిరింపులకు దిగుతున్నాయి. ప్రతి విద్యా సంస్థ జీతాల కోసమే ఎనభై శాతం ఖర్చు చేయాలి. అయితే తెలంగాణలోని ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యాలు మాత్రం ఎనభై శాతం తమ ఖాతాలోకి వేసుకుంటున్నాయి. మిగిలిన ఇరవై శాతాన్ని మాత్రమే జీతాలకు ఖర్చు చేస్తున్నాయి.
ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఒక ఫ్యాకల్టీ, కనీసం ఫ్యాకల్టీ ఉండరు. దాదాపుగా ఒక ఇంజనీరింగ్ కాలేజీలో యాభై మంది ఫ్యాకల్టీని చూపించుకొని వాళ్ళు ఎవరైనా ఇన్స్పెక్షన్స్కి వస్తే సర్టిఫికేట్స్ మాత్రమే అక్కడ ఉంటుంది. ఒక ఫ్యాకల్టీ సర్టిఫికేట్స్ అక్కడ ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు మీరు లోపాలను ఎత్తి చూపుతూ ప్రతి లోపం మీ దగ్గరనే ఉంది, కనీసం మీరు ఆ విధంగా మీరు అడుగులు వేయట్లేదు.
తెలంగాణలో జేఎన్టీయూకి అనుబంధంగా నూట డెబ్బైకి పైగా ఇంజనీరింగ్ కాలేజీలున్నాయి. ఇందులో ఎన్ని కాలేజీల్లో విద్యార్థులకు కావాల్సిన వసతులున్నాయి, ఎన్ని సంస్థల్లో అత్యాధునిక ల్యాబ్లు ఏర్పాటు చేశారు, ఆయా బ్రాంచ్లకు తగ్గట్టు ప్రొఫెసర్లు ఉన్నారా, ఇంజనీరింగ్ కాలేజీలు నియమించుకుంటున్న ప్రొఫెసర్లలో ఎంతమంది క్వాలిఫైడ్, ప్రతిభావంతులైన ప్రొఫెసర్లను నియమించుకుంటున్నాయా అంటే కాలేజీ యాజమాన్యాల నుంచి సమాధానం లేదు. తమ లాభార్జన కోసమే కాలేజీలను ఏర్పాటు చేసుకుంటున్నాయి. కోట్లకు కోట్లు కొల్లగొడుతున్నాయి. తమ కాలేజీలో గొప్పవంటూ చెప్పుకునే ప్రముఖ కాలేజీల్లో పరిస్థితులు మరీ దారుణంగా ఉన్నాయి. శ్రీనిధి, పల్లవి ఇంజనీరింగ్ కాలేజీలు లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నాయి. స్టాఫ్కు మాత్రం జీతాలు ఇవ్వడం లేదన్న ఆరోపణలున్నాయి. ఇంజనీరింగ్ కాలేజీలు అనుమతుల కోసం అడ్డదారులు తొక్కుతున్నాయి. తనిఖీల సమయంలో ఫేక్ ప్రొఫెసర్లను తీసుకొచ్చి చూపిస్తున్నాయి. తనిఖీలు కాస్త పూర్తయిన తర్వాత ఆ ప్రొఫెసర్లు ఉండరు. అంతా నాన్ క్వాలిఫైడ్ టీచింగ్ స్టాఫే దర్శనమిస్తోంది. క్లాస్ రూమ్లు సరిగా ఉండవు. ల్యాబ్ల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీల దందాలు అన్నీ ఇన్ని కావు. గత ప్రభుత్వ హయాంలో ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అనేక కాలేజీల్లో తనిఖీలు చేసింది. తనిఖీల సమయంలో తిమ్మిని బమ్మిని చేస్తున్న ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యాలు నిజ నిర్ధారణ కమిటీ సభ్యులను తాయిలాలతో లోబర్చుకుంటున్నాయన్న ఆరోపణలున్నాయి. ఇలా దరఖాస్తు చేయగానే అలా అనుమతులు ఇచ్చేస్తున్నారు జేఎన్టీయూ అధికారులు. అనుబంధ గుర్తింపిచ్చేందుకు గత ఏప్రిల్లో నిజ నిర్ధారణ కమిటీలు కళాశాలను తనిఖీలు చేశాయి. ఆ సందర్భంగా దాదాపు అన్ని కళాశాలల సీట్ల సంఖ్యకు తగినట్లుగా అధ్యాపకులను కమిటీ ఎందుకు హాజరుపరుస్తున్నాయి? వారి బయోమెట్రిక్ హాజరును పరిశీలిస్తే నలభై శాతం హాజరు లేని వారు ఒక్కో కళాశాలలో ఏడు నుంచి ఇరవై ఐదు మంది వరకు ఉన్నట్టు లెక్క తేలింది. బయోమెట్రిక్ పరికరాలు పనిచేయడం లేదంటూ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాయి. కేవలం నలభై ఐదు శాతం హాజరు పరిశీలిస్తేనే పరిస్థితి ఇలా ఉంటే డెబ్బై ఐదు శాతాన్ని పరిగణలోకి తీసుకుంటే యాభై శాతం మంది బోగస్లు బయటపడతారని కొందరు అధ్యాపకులే వ్యాఖ్యానిస్తున్నారు. అధ్యాపకుల్లో అధిక శాతం మంది ఇతర ఉద్యోగాలు చేస్తూ తమ కార్యాలయాలకు వెళ్లేటప్పుడు వచ్చేటప్పుడు బయోమెట్రిక్ హాజరు వేస్తున్నారంటూ ఆరోపణలున్నాయి. మరికొందరు ఒక్కసారే పంచు వేస్తున్నారు, ఇంకొందరు అస్సలే రావడం లేదు. బయోమెట్రిక్ హాజరు వేసినందుకు నెలకు ఎనిమిది వేల నుంచి పదివేల వరకు కళాశాలలు చెల్లిస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇంజనీరింగ్ కాలేజీల్లో విజిలెన్స్ తనిఖీలు చేసింది. కాలేజీల్లో నాణ్యతా ప్రమాణాలేంటి, వసూలు చేస్తున్న ఫీజులెంత, జీతాలు ఎలా ఇస్తున్నాయి, క్లాస్ రూమ్ల సంగతేంటి వంటి అంశాలపై విజిలెన్స్ నివేదికను తయారు చేసింది. అయితే ఆ నివేదికను బయటకు రాకుండా బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాలేజీ యాజమాన్యాలు భారీగా సొమ్ములు ముట్టజెప్పారన్న ఆరోపణలు వస్తున్నాయి. తెలంగాణలో పేరుకు పెద్ద సంఖ్యలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలున్నా అందులో కనీసం రెగ్యులర్ క్లాసులు జరిగేవన్నీ అంటే చెప్పడం కష్టమే. పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చిన మెజారిటీ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల అసలు లక్ష్యం రీయింబర్స్మెంట్ డబ్బులు వెనకేసుకోవడమే అంటే అతిశయోక్తి కాదు. కొన్ని ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యాలు కూడా ఇదే నిజమని ఆఫ్ the record సంభాషణల్లో అంగీకరించాయి కూడా. నిజానికి ప్రభుత్వాలకి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల లీలలు తెలియనివి కావు. కాకపోతే వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని చూసి చూడనట్టు పోతున్నాయి. కానీ సర్కారు ఒకందుకు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలను ఉపేక్షిస్తుంటే అవి మరొకందుకు బరి తెగించి విద్యార్థులకు చుక్కలు చూపిస్తున్నాయి.
ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల విషయంలో రూల్స్ మాట్లాడుతున్న ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యాలు ప్రమాణాలు, నిబంధనలు, ఏఐసిటిఈ రూల్స్ గురించి మాట్లాడడానికి తమ కాలేజీల్లో పారదర్శకంగా తనిఖీలకు రెడీనా అనేది మొదటిగా తేలాల్సిన విషయం. ఇంజనీరింగ్ కాలేజీ అన్నాక ఖచ్చితంగా కొన్ని ప్రమాణాలు పాటించాలి, ఏఐసిటిఈ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి. కానీ చాలా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు పేపర్ మీద మాత్రమే ప్రమాణాలు పాటిస్తున్నాయి. మిగతా వాటి సంగతి వదిలేసిన కనీసం టీచింగ్ స్టాఫ్ కూడా లేకుండా కోర్సులకు అనుమతి తెచ్చుకుని ఫీజులు చేస్తూ విద్యార్థులకు తీరని అన్యాయం చేస్తున్నాయి. మేనేజ్మెంట్ కోటాలోని సీట్లను ఇంజనీరింగ్ కాలేజీలు కౌన్సిలింగ్కు ముందే అమ్మేసుకుంటున్నాయి. కౌన్సిలింగ్లో సీట్ వస్తే విద్యార్థులు మరో కళాశాలలో చేరకుండా సర్టిఫికెట్లు తీసేసుకుంటున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మెజారిటీ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఇదే పంథాన్ని అనుసరిస్తున్నాయి. Telangana engineering agriculture and pharmacy common entrance test ద్వారా అడ్మిషన్ల ప్రక్రియ జరుగుతోంది. నిబంధనల ప్రకారం ప్రతి ఇంజనీరింగ్ కళాశాల షెడ్యూల్ నిబంధనలకు లోబడి ఉండాలి. కానీ పలు ఇంజనీరింగ్ కళాశాలల్లో మాత్రం షెడ్యూల్ విడుదలకు ముందుగానే ఎలక్ట్రిక్ అండ్ ఎలక్ట్రానిక్స్లో అడ్మిషన్స్ కోసం పదివేల ఫీజు కలెక్ట్ చేయడంతో పాటు అందుకు సంబంధించిన రిసిప్ట్ జారీ చేసింది. ఇది నిబంధనలకు పూర్తి విరుద్ధం. ఉన్నత విద్యా మండలి నుంచి వచ్చే ఆదేశాలకు ముందుగానే యాజమాన్యాలు సీట్లు అమ్ముకుంటున్నాయి. ఎవరు ఎక్కువ ఫీజు చెల్లిస్తే వారికి ఆయా బ్రాంచ్లో సీట్లు ఇచ్చేస్తున్నాయి. మేనేజ్మెంట్ కోటా ద్వారానే ఇంజనీరింగ్ కాలేజీలు కోట్లు దండుకుంటున్నాయని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. తెలంగాణలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు నిబంధనలకు విరుద్ధంగా ట్యూషన్ ఫీజులు వసూలు చేస్తున్నాయి. అడ్మిషన్స్ కు సంబంధించిన షెడ్యూల్ రాకముందే కొన్ని కాలేజీలు మేనేజ్మెంట్ కోటా కింద ప్రవేశాలు తీసుకుని రసీదులు ఇస్తున్నాయి. మరికొన్ని మాత్రం ప్రభుత్వ నిర్ణీత ట్యూషన్ ఫీజు కన్నా అదనంగా గుంజుతున్నాయి. ఈ తరహా విధానాన్ని మెజారిటీ కాలేజీలు అనుసరిస్తున్నాయి. ప్రముఖ కాలేజీల్లో నడుస్తున్న ఈ దందాపై ఉన్నత విద్యామండలికి అనేక ఫిర్యాదులు వెళ్లాయి. సదరు యాజమాన్యాలు తిమ్మిని బమ్మిని చేస్తూ అడ్మిషన్లు పొందుతున్నాయన్న విమర్శలు ఉన్నాయి. నిబంధనలకు విరుద్ధంగా వసూలు చేస్తున్న ఫీజుల వ్యవహారం వెలుగులోకి రావడంతో సోషల్ మీడియాలోనూ వైరల్ అవుతున్నాయి.
ఈరోజు ఈసీ కమిటీలు ఈరోజు నామమాత్రం కమిటీలు ఉన్నాయండి. ఈరోజు శాతవాహన యూనివర్సిటీ పరిధిలో చూసుకున్నట్లయితే ఈరోజు కమిటీ వేసినప్పటికీ కూడా ఈరోజు ప్రైవేట్ యాజమాన్యాలు, ప్రైవేట్ కళాశాలలు ఇష్టానుసారంగా వసూలు చేసుకుంటూ ఇష్టానుసారంగా పర్మిషన్ తీసుకొస్తూ ఈరోజు రియంబర్స్మెంట్ రియంబర్స్మెంట్ కోసమే కేవలం వాళ్ళు ఒక కాలేజీని నడిపించిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు పేద విద్యార్థులు చదువుతూ ఉంటే వాళ్ళకు కనీసం నాణ్యమైనటువంటి విద్య ఈరోజు పూర్తిగా తెలంగాణ వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాణ్యమైన విద్య ఎక్కడ ఉండలేదు. కేవలం కాసుల కోసమే ఈ యొక్క క్లాసులు నడిపిస్తూ ఉన్నారు. ఈరోజు విద్యార్థులు ఇచ్చేటువంటి పైసల కోసమే ఈరోజు వాళ్ళు పర్మిషన్ తెచ్చుకుంటా ఉన్నారు.
ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల దందా ఏదో ఒక విద్యార్థికి మాత్రమే పరిమితం కావడం లేదు. పీఆర్ఓ వ్యవస్థలను ఏర్పాటు చేసుకుని షెడ్యూల్కు ముందుగానే విద్యార్థులతో ఒప్పందాలు చేసుకుంటున్నాయన్న విమర్శలున్నాయి. విద్యార్థులు వారి తల్లిదండ్రులకు అరచేతిలో స్వర్గం చూపిస్తూ లక్షల్లో ఫీజులు దండుకుంటున్నాయి. ఒకవేళ వారి కౌన్సిలింగ్లో సీటు వచ్చినా వసూలు చేసిన ఫీజులు వాపసు ఇవ్వకుండా సొమ్ము చేసుకుంటున్నాయి. స్టూడెంట్ వారీగా విచారణ చేస్తే మొత్తం అక్రమాలు బయటకు వస్తాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అలాగే Telangana admission and fee regulatory committee ఒక్కో కళాశాలకు ఒక్కో రకమైన ట్యూషన్ ఫీజును నిర్ధారిస్తుంది. మేనేజ్మెంట్ కోటాలో సీట్లు పొందిన విద్యార్థుల నుంచి టీఏఎఫ్ఆర్సీ నిర్ధారించిన ట్యూషన్ ఫీజును మాత్రమే వసూలు చేయాలి. కానీ రాష్ట్రంలోని పలు ఇంజనీరింగ్ కళాశాలలు పూర్తిగా నిబంధనలను తుంగలో తొక్కుతున్నాయి. కొన్ని కాలేజీలు తాము వసూలు చేయాల్సిన ట్యూషన్ ఫీజు కంటే ఒక్కో విద్యార్థి నుంచి అదనంగా ఏడు వేలు కలుపుకుని డెబ్బై వేలు వసూలు చేసి రసీదులు జారీ చేసింది.
ఇంకొన్ని కాలేజీలు కొంతమంది విద్యార్థుల నుంచి నిర్ధారించిన ట్యూషన్ ఫీజు కన్నా అదనంగా పదిహేను నుంచి ఇరవై వేల రూపాయల వరకు వసూలు చేస్తున్నాయి. వీటికి సంబంధించిన రసీదులు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక్కడే అసలు భాగోతం వెలుగులోకి వస్తోంది. విద్యార్థులకిచ్చే రిసిప్ట్లు మాత్రం నిర్ణీత ఫీజు తీసుకున్నట్లు చూపిస్తున్నాయి. మిగిలిన డబ్బులను కళాశాల రికార్డుల్లో రాస్తూ ఆ తదుపరి విద్యార్థుల నుంచి ముక్కుపిండి వసూలు చేస్తున్నాయి. ఓ విద్యార్థి సదరు కళాశాలలోని ఒక విభాగంలో మేనేజ్మెంట్ కోటా కింద సీటుకు వెళితే డెబ్బై వేలు ట్యూషన్ ఫీజు చెల్లించాలని షరతు పెట్టారు. ఆ మేరకు చెల్లింపుకు ఒప్పందం చేసుకుని ఒరిజినల్ సర్టిఫికెట్లు తీసుకుంటున్నారు. ముందుగా ముప్పై ఐదు వేలు చెల్లించడంతో ఆ మేరకు రిసిప్ట్ ఇచ్చారు. ఈ డబ్బులు చెల్లించిన ఒకటి రెండు రోజులకే సదరు విద్యార్థి కాలేజీకెళ్లి తనకు సీటు అవసరం లేదని చెబుతున్నా యాజమాన్యాలు పట్టించుకోవడం లేదు. పలువురు విద్యార్థులు వసూలు చేయాల్సిన ట్యూషన్ ఫీజు కన్నా పదిహేను వేల రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తనకు సర్టిఫికెట్లు ఇస్తే వేరే కాలేజీలో చేరతానంటే అంగీకరించడం లేదు. ముందుగా చేసుకున్న ఒప్పందం ప్రకారం మరో ముప్పై ఐదు వేల రూపాయలు కట్టి తీసుకెళ్లాలంటూ యాజమాన్యాలు వేధింపులకు గురి చేస్తున్నాయి. సదరు కళాశాలల యాజమాన్యాలు చేస్తున్న దందాపై ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే హై అథారిటీకి లిఖితపూర్వకంగా ఆధారాలతో సహా ఫిర్యాదులు వెళ్లాయి. విద్యార్థుల వారీగా ట్యూషన్ ఫీజు చెల్లించిన వివరాలపై ఆరా తీస్తే సదరు యాజమాన్యాల మొత్తం భాగోతం బయటకొస్తుందని విద్యావేత్తలు చెబుతున్నారు. మేనేజ్మెంట్ కోటా కింద ఇష్టానుసారం డొనేషన్లు వసూలు చేస్తున్న సదరు యాజమాన్యాలు ట్యూషన్ ఫీజులు వసూలు విషయంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కేవలం ట్యూషన్ ఫీజుల దందాతో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు సరిపెట్టుకోవడం లేదు. అదనంగా అడ్మిషన్, లైబ్రరీ, ల్యాబ్, యూనివర్సిటీ ఫీజులంటూ గుంజుతున్నాయి. మరీ దారుణమైన విషయం ఏంటంటే ఆన్లైన్లో అయితే అస్సలు అంగీకరించాం, నగదైతేనే తీసుకుంటామంటూ విద్యార్థులను బలవంతం చేస్తున్నాయి. కొన్ని కాలేజీలు అయితే సీట్ వచ్చిన విద్యార్థులకు ఫోన్లు చేసి ఇంత ఫీజు తీసుకురండి అంటూ ముందస్తు సమాచారాన్ని అందిస్తున్నాయి. కాలేజీల్లో ప్రమాణాలకు ఎప్పుడో గాలికి వదిలేశారు. కనీసం నగదు లావాదేవీల విషయంలోనూ నిబంధనలు పాటించకపోగా బ్లాక్ మనీకి ఊతమిచ్చే చర్యలకు పాల్పడడం విద్యార్థులకే కాదు, ఏకంగా దేశ ఆర్థిక వ్యవస్థకే ద్రోహం. విద్యార్థుల నుంచి రకరకాల ఫీజుల పేరుతో డబ్బు గుంజుతున్న ఇంజనీరింగ్ కాలేజీలు వసతులు కల్పించడంలో మాత్రం విఫలమవుతున్నాయి. ఎవరైనా కాలేజీలో చేరిన తర్వాత చచ్చినట్టు అదే కాలేజీలోనే చదువుకోవాలి. ఒకవేళ మరో కాలేజీలో జాయిన్ అవుదామని ప్రయత్నిస్తే మేనేజ్మెంట్ కోటాలో సీటు కాలేజీలు సర్టిఫికెట్లు ఇవ్వకుండా వేధింపులకు గురి చేస్తున్నాయి. కట్టిన ఫీజులను తిరిగి ఇవ్వడం లేదు. దీంతో చచ్చినట్టు పలువురు విద్యార్థులు మేనేజ్మెంట్ కోటాలోనే కంటిన్యూ అవుతున్నారు. కొందరు మాత్రం కళాశాలలకు వ్యతిరేకంగా ఉన్నత విద్యామండలికి ఫిర్యాదులు చేస్తున్నారు. ఇందులోనూ చర్యలు ఉంటున్నాయా అంటే అది అంతంత మాత్రమే. ఇక టీచింగ్ స్టాఫ్ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. చాలా మంది ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో పనిచేసే అధ్యాపకులకు జీతాలు ప్రైవేట్ కన్సల్టెన్సీల నుంచి అందుతాయి. ఎందుకంటే ఈ కన్సల్టెన్సీ తరపునే వారు చెప్పిన కాలేజీల్లో చెప్పిన రోజుల్లో అటెండ్ అవుతారు. ఒక్కో అధ్యాపకుడు నాలుగైదు ఇంజనీరింగ్ కాలేజీల్లో పనిచేయడం కామన్. వీరిలోనూ ఇంకా ముదిరిపోయి నెలకో పది ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలను కవర్ చేసే అధ్యాపకులు కూడా లేకపోలేదు.
ఫీజు రియంబర్స్మెంట్ అనేది గత కొన్ని సంవత్సరాలుగా గత ప్రభుత్వం పేద మధ్యతరగతి విద్యార్థుల భవిష్యత్తు దృష్టి ఆలోచించి ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చారు. కానీ అదే అదనుగా తీసుకొని ఈ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు, ఎంబీఏ ఎంసీఏ కాలేజీలు ఏం చేశాయంటే దాన్ని వాళ్ళ ఖజానాగా మార్చుకున్నాయి. సొంత ఖజానాగా మార్చుకొని ఇవాళ పేద మధ్యతరగతి విద్యార్థులకు సరైనటువంటి విద్య అందించకుండా పనిచేస్తున్నటువంటి నిరుద్యోగులైనటువంటి ఉద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తున్నామని చెప్పేసి, వేతన సంఘ జీతాలు ఇస్తున్నామని చెప్పేసి బ్యాంకు ఖాతాలు జమ చేసి ఇవాళ రిటర్న్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో తొంభై శాతం కాలేజీలు నడుస్తున్నాయి.
భావి ఇంజనీర్లను తయారు చేసిన విద్యా సంస్థలను ఇంత నిర్లక్ష్యంగా, బాధ్యతారాహిత్యంగా నడుపుతున్న ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యాలు ఫీజుల విషయంలో మాత్రం నైతికత గురించి మాట్లాడడం ఆశ్చర్యంగా ఉంది. అసలు కాలేజీలు పెట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా సర్కారు నుంచి వచ్చిన రీఎంబర్స్మెంట్ నిధులతో ఏ కాలేజీ ఏం చేసిందో చెప్పే ధైర్యం ఉందా అనేది అసలు ప్రశ్న. ఇంజనీరింగ్ కాలేజీల్లో ఏటా తనిఖీలు జరుగుతాయి. ఏఐసిటి బృందాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ కూడా తనిఖీ చేస్తుంది. కానీ ఈ తనిఖీల నుంచి తప్పించుకోవడంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఆరితేరాయి. తనిఖీలకు వచ్చిన అధికారుల్ని మేనేజ్ చేసి ఏ సౌకర్యాలు లేకపోయినా అన్నీ ఉన్నట్టుగా రిపోర్ట్లు ఇప్పించుకుని అనుమతులకు ఢోకా లేకుండా అక్రమాలకు పాల్పడుతున్నాయి. తెలంగాణలో నూట డెబ్బై ఒక్క ప్రభుత్వ, ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల్లో ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షలకు పైగా బీటెక్ సీట్లున్నాయి. మెజారిటీ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో ఇబ్బడి ముబ్బడిగా సీట్ల సంఖ్య పెరుగుతూ ఉంటుంది. అలాగని అక్కడ తగినన్ని సౌకర్యాలు ఉన్నాయనో అత్యున్నత ప్రమాణాలు పాటిస్తున్నాయనో అనుకుంటే తప్పులో కాలేసినట్టే. ఏదో రకంగా మార్కెటింగ్ జిమ్ముక్కులతో, హంగు ఆర్భాటాలతో విద్యార్థులను ఆకర్షించి వారి తల్లిదండ్రుల్ని బుట్టలో పడేసి అడ్మిషన్ పూర్తయ్యాక ముఖం చాటేసే కాలేజీలు కూడా ఉన్నాయి. కొన్ని ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు అయితే మరింత దిగజారాయి. ఏదో నామకే వాస్తే క్లాసులు నడిపించి క్యాంపస్ ప్లేస్మెంట్స్ పేరుతో చిన్న కంపెనీల్ని మేనేజ్ చేసి నెలకు పదివేల రూపాయల జీతం వచ్చే ఉద్యోగాన్ని విద్యార్థులకు ఇప్పించేసి అక్కడకు తామేదో గొప్ప మేలు చేసినట్టుగా ఫోజులు కొడుతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ అని ఊదరగొట్టి ఉత్తరాది రాష్ట్రాల్లో ఉద్యోగాలు వచ్చాయని చెప్పి అపాయింట్మెంట్ లెటర్లు చేతిలో పెడుతున్నారు. కొన్ని కాలేజీలు ఫేక్ అపాయింట్మెంట్ లెటర్లు కూడా సృష్టిస్తున్నాయి. కానీ ఈ అక్రమాలపై నోరు మెదిపితే తమ సర్టిఫికెట్లు ఇస్తారో లేదోనని విద్యార్థులు మౌనంగా ఉంటున్నారు. దీంతో మరింతగా రెచ్చిపోతున్న ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఓ మాఫియాగా ఏర్పడి ఏకంగా వ్యవస్థల్ని బెదిరించే స్థాయికి వెళ్లడం ప్రమాదకరం. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల పునాదుల్లోనే అక్రమాలున్నాయి. అవి చాలదన్నట్టుగా ఏటా తనిఖీల పేరుతో కాలేజీల్లో జరిగే తంతు పెద్ద ప్రహసనం. మొదట్లో స్థానిక అధికారుల్ని విజయవంతంగా మేనేజ్ చేసిన ఢిల్లీ నుంచి వచ్చే బృందాలకు దొరికిపోయేవారు. కానీ కాలక్రమంలో తొండముదిరి ఊసరు వెళ్లైన చందంగా అసలు ఢిల్లీ నుంచి బృందం బయలుదేరకముందే వారి షెడ్యూల్ గురించి తమకు సమాచారం వచ్చేలా నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నాయి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు. ఇందుకోసం ఇలాంటి కాలేజీలన్నీ కలిసి చందాలేసుకుని మరీ ఏఐసిటిఈ ఆఫీస్ దగ్గర ఏజెంట్లను ఏర్పాటు చేసుకుంటున్నాయి. ఇలా అన్ని రకాలుగా వ్యవస్థల్లో ఉన్న లొసుగుల్ని వాడుకుని బరి తెగిస్తున్నాయి.
కి పర్టికులర్ గా కొన్ని కోర్సులకి అడ్డగోలుగా పర్మిషన్స్ ఇచ్చిర్రని చెప్పి టూ థౌజండ్ నైన్టీన్ లో నేనే ఆ రోజు దీనిపైన ప్రొటెస్ట్ ఆందోళన చేయడం జరిగింది. అవన్నీ విషయాలు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. దానిపైన ఈ ప్రభుత్వం కూడా మా హైయర్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో మా సెక్రటరీ దేవసేన గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ యోగిత రాణి గారు దీనిపైన ఈ సంవత్సరంలో కఠినమైన ఆ నిబంధనలు చూసి ఇవన్నింటినీ కూడా ఇన్స్పెక్ట్ చేసి ఒక స్ట్రీమ్ లైన్ కి తీసుకురావాలని చెప్పి సంబంధించిన జేఎన్టీయూ వీసీ గారు, అదేవిధంగా ఇతర యూనివర్సిటీ పరిధిలో ఉన్న ఉస్మానియా యూనివర్సిటీ వీసీ గారు, వీళ్ళందరూ కూడా దీనిపైన ప్రాపర్ రిపోర్ట్ చేస్తూ దీని అన్నింటినీ కూడా కట్టుదిట్టం చేసి అన్ని ఫెసిలిటీస్ ఉండాలని చెప్పి గవర్నమెంట్ కూడా టైట్ చేసే ప్రయత్నం చేస్తుంది.
నడిపేది ఇంజనీరింగ్ కాలేజ్ అయినా చేసేది మాత్రం పక్కా వ్యాపారమే. ఒక్కో ప్రైవేట్ ఇంజనీరింగ్ అకౌంట్లను యాజమాన్యం ఆస్తుల్ని పక్కాగా ఆడిట్ చేస్తే కళ్ళు బైర్లు గమ్మే వాస్తవాలు బట్టబయలవుతాయనేది విద్యార్థి సంఘాల మాట. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలకు వత్తాసు పలుకుతున్న ఫేక్ ప్రొఫెసర్లను కూడా పక్కాగా ఎంక్వైరీ చేస్తే దిమ్మతిరిగే వాస్తవాలు బయటకొచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో ఇంజనీరింగ్ విద్య పేరుతో జరుగుతున్న దందాను ఇకనైనా ఆపాలంటున్నాయి విద్యార్థి సంఘాలు. తనిఖీల విషయంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల ఎత్తుల్ని చిత్తు చేస్తే సగం సమస్యకు పరిష్కారం దొరికినట్టే. ఇక ఫేక్ ప్రొఫెసర్ల సర్టిఫికెట్లు రద్దు చేస్తామని వార్నింగ్ ఇస్తే వారు కూడా యాజమాన్యాల అక్రమాలకు సహకరించడానికి జంకే అవకాశం ఉంటుంది. అలా కాదని ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ మాఫియాను ఇలాగే వదిలేస్తే తెలంగాణలో ఇంజనీరింగ్ విద్య భ్రష్టుపట్టే రోజులు ఎంతో దూరంలో ఉండవంటున్నారు నిపుణులు. ఎవరేమనుకున్నా అంతిమంగా విద్యార్థుల భవిష్యత్తే ముఖ్యం. ఆధునిక సాంకేతిక యుగంలో ఇంజనీరింగ్ ఎంత ఇంపార్టెంటో ప్రత్యేకంగా ఎవరికీ చెప్పాల్సిన పని లేదు. అలాంటి కీలక విద్యా ప్రమాణాలకు దూరం జరగడం ఎవరికీ మంచిది కాదు. ఆర్థిక వ్యవస్థల్ని తీవ్రంగా ప్రభావితం చేసే ఇంజనీర్లకు నైపుణ్యం లోపిస్తే అంతిమంగా రాష్ట్రానికి నష్టం జరుగుతుందనడంలో సందేహం లేదు. అందుకే పనిగట్టుకుని మరీ కేవలం పట్టా ఉండే ఇంజనీర్లను తయారు చేస్తున్న ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలకు ముకుతాడు వేయాల్సిందే. తమ అక్రమాలు బయటపడకుండా తోడు దొంగల్లా రింగ్ అవుతున్న ఇంజనీరింగ్ మాఫియాకు చరమగీతం పాడాల్సిందే. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీని ఇలాగే వదిలేస్తే తామేదో విద్యార్థుల్ని ఉద్ధరిస్తున్నామని చెప్పుకోవడమే కాదు, ప్రభుత్వాలు చేయలేని అనితర సాధ్యమైన పనుల్ని కూడా తామే చేస్తున్నామని డంకా బజాయిస్తాయి. అంతిమంగా అన్ని వ్యవస్థల్ని భ్రష్టుపట్టించి చివరకు ఇంజనీరింగ్ విద్య అంటేనే పెద్ద మిథ్య అనే దుస్థితికి తీసుకొస్తాయి. ఆ ముప్పు ముంచుకు రాకముందే ప్రైవేట్ ఇంజనీరింగ్ మాఫియాను అణిచివేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.